కార్తీక మాసంలో ఆచరించవలసినటువంటి నియమాల్లో ఈ మాసం మొత్తం మాంసాహారం వంటివి స్వీకరించకూడదు. ఉల్లిపాయ వంటి వాటిని కూడా దూరంగా ఉండమని శాస్త్రం చెప్పింది. కార్తీక మాసంలో సాత్విక ఆహారాన్ని తీసుకోమన్నారు. దీనికి గల ముఖ్య కారణం సాత్విక ఆహారం వల్ల కోపావేశాలు వంటివి తగ్గుతాయి. ఈ కోపావేశాలు వంటివి తగ్గడం చేత సత్వగుణం పెంపొందడం వల్ల భక్తి మార్గం, భక్తి ద్వారా జ్ఞాన మార్గం పెరుగుతుంది అనేటువంటిది మన యొక్క పెద్దలు తెలియజేసినటువంటి విషయం. అందుకనే సాత్వికమైనటువంటి ఆహార నియమాలతో కార్తీక మాసాన్ని పాటించడం చేత ఖచ్చితంగా ఈ మాసం భక్తికి మనకి ఉపయోగపడి దాని ద్వారా పుణ్యకార్యాలు ఆచరించడానికి మనకి ఉపయోగపడుతుంది. అందువల్ల కార్తీక మాసంలో ఎటువంటి నియమాలు పాటించాలి. అలాగే కార్తీక మాసంలో ఉసిరి మొక్కని తులసి మొక్కని కలిపి మనం పూజించడం, క్షీరాబ్ది ద్వాదశి వ్రతం వంటివి ఆచరిస్తాం. అందుకనే కార్తీక మాసంలో ఉసిరిని మనం తీసుకోవడం చేత అనారోగ్య సమస్యలు తొలగుతాయని, ఈ సమయంలో వాతావరణ మార్పు వలన చలి పెరిగేటువంటి ఈ సమయంలో ఉసిరిని తినడం వల్ల అనారోగ్యాలు రావని ఆయుర్వేద శాస్త్రం తెలియజేస్తుంది. అటువంటి ఉసిరిని తినడం, ఉసిరి దీపాలు వంటి వెలిగించడం చేత నువ్వుల నూనె పెట్టినటువంటి దీపాల వలన ఆరోగ్యం కలుగుతుందని కూడా మన యొక్క ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది. ఇటువంటి నియమాలు మనం ఈ కార్తీక మాసంలో ఆచరించడం చేత శుభ ఫలితాలను మనం పొందగలం.